ఉర్మిళ శాంతి స్వరూప్. నేను రాజమండ్రి ఇరవై తొమ్మిదో వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కింద ఉంటున్నాను. ఇప్పుడే మా వార్డుకి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ మార్గాని భరతరామ్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ లో కొంతమంది మహిళలు మాకు చర్చికి ప్రార్థనా మందిరం కావాలనేసి అడగడం జరిగింది. భరత్ గారు ఒకటే చెప్పారు, నేను ఎమ్మెల్యేగా అయినా వెంటనే కూడా మీకు ప్రార్థనా మందిరం ఇచ్చే ఏర్పాటు స్థలాన్ని నేను కేటాయిస్తాననేసి హామీ ఇచ్చారు. అలాగే గతంలో ఇక్కడ రైల్వే ఫ్లైఓవర్ వేస్తానన్నారు. ఆ ఫ్లైఓవర్ అందరూ కూడా ఇక్కడ పబ్లిక్ మాకు ఫ్లైఓవర్ వద్దని చెప్పడంతో ఆయన రైల్వే అధికారులతో తక్షణమే మాట్లాడి ఇమీడియట్ గా నాకు అక్కడ ఫ్లైఓవర్ ఆఫ్ చేయాలి, నా ప్రజలకు ఇబ్బందిగా ఉంది, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే నాకు ఇబ్బందిగా ఉన్నట్టే అనేసి ఆయన ఖచ్చితంగా హామీ ఇచ్చారు. రెండోది, ఇరవై నాలుగు గంటలు మీరు ఎప్పుడైనా సరే మీ వార్డు నుంచి ఏ సమస్య వచ్చినా నా తలుపు తట్టి నాకు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మీ ముందు నేను నిలబడతాననేసి మాకు సభాపూర్వకంగా హామీ ఇచ్చారు. అలాగే నేను ఇవాళ ఈ వేదిక ముందుగా చెప్తున్నాను, ఇరవై తొమ్మిదో వార్డు ప్రజానీకానికి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలకు నేను అందుబాటులో ఉంటాను. ఎప్పుడు కూడా నా ఇంటికి వచ్చిన ఏ ప్రజలు నా ఇంటికి వచ్చి తలుపు తట్టినా వాళ్ళకి any time twenty four hours ఏ పని వచ్చినా వాళ్ళ ముందు క్షణంలో నేను వాలిపోతానని సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకోండి.